పాయింట్లు బట్టి మనకి ఫైవ్ టు సిక్స్టీన్ పర్సెంటేజ్ మనకి క్యాష్ బ్యాక్ రూపంలో వస్తుంది. ఇప్పుడు ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు, తన ఇంటికి వంద పాయింట్లు కొనుక్కున్నారు అనుకోండి ఎగ్జాంపుల్గా. ఇక్కడ ఏదో మార్కెట్కి వెళ్ళి వంద పాయింట్లు కొనుక్కున్నారు, నచ్చింది, నచ్చి కొంతమందికి మీరు రికమెండ్ చేశారు, వాళ్ళు వెళ్ళి కూడా అక్కడ కొనుక్కున్నారు. కొనుక్కుంటే వాళ్ళకేమైనా ఇస్తుందా, మీకేమైనా ఇస్తారా? ఏమి ఇవ్వరు, అవునా కదా? కొనుక్కుంటారు, రికమెండ్ చేశారు. కానీ వెస్టేజ్లో సార్ కొనుక్కున్నారు, నచ్చింది, ఒక ఆరుగురికి చెప్పచ్చా?
Yes sir.
ఆరుగురు కూడా తన ఏ ఇంటికి ఏం కావాలో అది కొనుక్కున్నారండి. కొనుక్కుంటే కంపెనీ ఎవరి పాయింట్ వాళ్ళకి ఇచ్చేస్తుంది. ఏఎన్ఏ పర్సన్ ఏఎన్ఏ పర్సన్ పాయింట్లు ఇచ్చేస్తుంది, బిఎన్ఏ పర్సన్ బిఎన్ పర్సన్ కూడా. ఈ ఆరుగురు పాయింట్లు ఆరుగురికి ఇవ్వగా ఈ ఆరుగురు ఎవరి ద్వారా వచ్చారు?
పైన ప్రభాకర్ రెడ్డి గారు.
ప్రభాకర్ రెడ్డి గారి ద్వారా వచ్చారు. కాబట్టి ఈ ఆరుగురు పాయింట్లు కూడా ప్రభాకర్ రెడ్డి గారికి ఇచ్చేస్తారు. ఆయనకు వంద పాయింట్లు, ఈ ఆరుగురు ఆరు వందల పాయింట్లు, టోటల్ ఎన్ని అయ్యాయి?
ఏడు
ఏడు వందల పాయింట్లు.
ఏడు వందలు
ఇలా ఒక పాయింట్ నుంచి ఐదు వందల తొంభై తొమ్మిది వరకు ప్రభాకర్ రెడ్డి గారు ఫైవ్ పర్సెంటేజ్ కమిషన్ ఇస్తుంది. ఆరు వందల పాయింట్ల నుంచి రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది వరకు ఎయిట్ పర్సెంటేజ్, రెండు వేల నాలుగు వందల నుంచి ఐదు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది వరకు ట్వెల్వ్ పర్సెంటేజ్, ఐదు వేల ఐదు వందల ప్లస్ అబవ్ అయితే సిక్స్టీన్ పర్సెంటేజ్. ఎప్పుడైతే ఈ సిక్స్టీన్ పర్సెంటేజ్కి వచ్చారో చూడండి, ఈ సిక్స్టీన్ పర్సెంటేజ్కి వచ్చారో ఈ కంపెనీలో ఏమవుతారు? ఈయన ఏమవుతారు?
బ్రౌన్.
బ్రాంజ్ డైరెక్టర్ అవుతారు. ఈయన సూపర్ మార్కెట్కి వెళ్ళారు, కొనుక్కున్నారు, ఒక ఆరుగురు తీసుకెళ్ళి కొనిపించారు. ఈ నెల కొన్నారు, నెక్స్ట్ మంత్ కొన్నారు, ఈ ఇయర్ పాటు కొన్నారండి. ఆ కంపెనీకి సార్ ఏమవుతారు?
కస్టమర్ అవుతారండి, మేము కస్టమర్
కస్టమర్ అవుతారు, డైలీ కస్టమర్ అవుతారు. మరి వెస్టేజ్లో ఏమయ్యారు?
డైరెక్టర్.
డైరెక్ట్.
డైరెక్టర్ అయ్యారు. డైరెక్టర్ అయితే కంపల్సరీ షేర్ ఇవ్వాలా లేదా? ఇవ్వాలా లేదా? బట్ ఇక్కడ షేరు కంపెనీకి డైరెక్టర్ బోనస్ కింద ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఇస్తారు. అక్కడ ఏమైనా ఇస్తారా? బట్ అక్కడ షేర్ ఇవ్వాలంటే కనీసం నలభై యాభై లక్షలు పెట్టుబడి పెడితే అక్కడ డైరెక్టర్ అన్న పొజిషన్ ఇస్తూ టర్న్ ఓవర్ మీద వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఇస్తారు. మరి ప్రభాకర్ రెడ్డి గారు ఇక్కడ ఏమైనా పెట్టుబడి పెట్టారా?
రూపాయి
ఎవరి చేత పెట్టుబడి పెట్టించారా? ఏమీ లేదు. తను ఏదైతే బయట కొనుక్కున్నారో అదే ఒకసారి కొనుక్కుంటూ రికమెండ్ చేశాడు. ఎస్ అన్న. ఎప్పుడైతే డైరెక్టర్ అయ్యారో డైరెక్టర్ బోనస్ వచ్చింది ఫిఫ్టీన్ పర్సెంటేజ్. ఇప్పుడు మీకు మీరు అందరూ tenth class tenth class pass mark ఎంత మార్క్ అమ్మా? వన్ మార్కే ముప్పై ఐదు మార్కులు. ఎస్ అన్న, ముప్పై ఐదు మార్కులు. ఇక్కడ ఐదు వేల ఐదు వందలు కంప్లీట్ అవుతూ మినిమం క్వాలిఫై రెండు వేల ఒక వంద అవ్వాలి ఆ నెల. అయితే మీరు పాస్ మార్కులు వస్తే ఏ కాలేజీలోనే సీట్ ఇస్తారా? వచ్చేది వెంటనే లాస్ట్లో చూద్దాం అంటారు.
ఎవరండి?
ఎస్ అన్న, పాస్ మార్కులకి ఏమిస్తారా? ఇలా మనకి రెండు వేల ఒక పాయింట్తో అయితే మూడు వేల నుంచి నాలుగు వేలు చెక్ వస్తుంది. అదే ఇంకొక ఆరు వందల పాయింట్లు ఎక్స్ట్రా చేసుకుంటే రెండు వేల ఆరు వందల పాయింట్స్ ఇంకొక టీమ్ బిల్డింగ్ బోనస్ కింద ఇంకొక ఎయిట్ పర్సెంటేజ్ ఇస్తారు, ఒక ఏడు ఎనిమిది వేలు చెక్ వస్తుంది. నేను అదే మూడు వేల పాయింట్తో డైరెక్టర్ అయితే ఒక టెన్ థౌసండ్ పైన చెక్ వస్తుంది. మరి ఇక్కడ డైరెక్టర్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? సరే ఎంటర్ చేయండి మేడం, మీ ఇన్కమ్ ఎంత డైరెక్టర్ అయినప్పుడు? మేడం గారికి ఒకసారి గట్టిగా క్లాస్ ఇవ్వండి. ఇంకా డైరెక్టర్ ఎవరు ఉన్నారు సార్? మీ డైరెక్టర్ అయినప్పుడు ఎంత చెక్
నుంచో నుంచో చెప్పు.
పన్నెండు వేలు.
చూసారా? మేడం గారిని పది పన్నెండు వేలు పైన పన్నెండు వేలు వచ్చిందా లేదా? ఇందాక చెప్పాను, ఒక డైరెక్టర్ అయ్యి మూడు వేలు పాయింట్లు చేస్తే పదివేలు చెక్ వస్తుందా లేదా? మరి వీళ్ళకి వచ్చిందని మనకు వస్తుందా లేదా? అందరికీ ఇది సాధ్యమా లేదా?
సాధ్యం
Are you ready? ఒకరికి సాధ్యం అయితే మనకి కూడా సేమ్ సాధ్యం అవుతుంది.
సాధ్యం.
ఓకే, మన కంపెనీ కొటేషన్ ఏంటంటే in your success life to our success. కింద వాళ్ళు సక్సెస్ చేస్తే మీ సక్సెస్. ఇప్పుడు ఈయన బ్రాంజ్ అయిపోయారు, ఆయన ఇంకొక లెవెల్కి వెళ్ళాలంటే కింద ఇంకొక బ్రాంచ్ చేయాలి. ఎవరిని బ్రాంచ్ చేశారు మీరు?
మేడం గారిని బ్రాంచ్ చేశారు కాబట్టి ఆవిడ సిల్వర్ అయ్యారు. ఎస్ సార్, మరి ఈయన తరపున ఈయన వచ్చారు, ఈయన సక్సెస్ చేస్తే కదా ఆయన సక్సెస్ అవ్వాలి. ఇప్పుడు ప్రభాకర్ రెడ్డి గారు బ్రాంచ్ అయిపోయారండి. ఆయన ఇంకొక లెవెల్కి వెళ్ళాలంటే ఏం చేయాలా? ఆయన కింద వాళ్ళు సక్సెస్ చేయాలా. మరి ఆరుగురు వ్యక్తులు ఉన్నారు, ఎవరో ఒకరు యాక్టివ్గా ఉంటారు లేదా? యాక్టివ్గా ఉన్న పర్సన్ కొంచెం సపోర్ట్ చేస్తే ఇలా డైరెక్ట్ అవుతారు లేదా? ఒక్క పర్సన్ డైరెక్ట్ చేస్తే మనం ఏ పొజిషన్కి వెళ్తాం?
Silver.
Silver director వెళ్తాం. సిల్వర్ అయితే కంపెనీ ఏమిస్తుంది మనకి
Tour fund.
చెప్పండి?
Car.
ఆ ఫ్లైట్ లో వెళ్ళడానికి మనకి ఫండ్ అనేది రావడం జరుగుతుంది. త్రీ పర్సెంటేజ్ అండి. ఇదే ఫండ్ ద్వారా మేము టూర్లు వెళ్ళాము. రాబోయే రోజులు మీరు కూడా రావడానికి రెడీగా ఉండండి. వేగంగా సిల్వర్ అండ్ అబవ్ అవ్వండి అని ఎందుకు చెప్తున్నామంటే మాతో పాటు మిమ్మల్ని తీసుకెళ్ళడానికి. ఇక్కడ ఎంతమంది నెక్స్ట్ ట్రావెల్ ఫండ్కి రెడీగా ఉన్నారు రావడానికి?
అనుకోండి.
మేడం మీరు రారా?
రావడమే.
ఆ మరి చూసారా, చేతులు ఎత్తుతూ ఉండాలా, వీళ్ళని ట్రావెల్ తీసుకెళ్ళిపోతుంటది. అర్థమైందా? ఓకే. ఇదే లీడర్ నుంచి ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు ఒకే టైం వస్తే మనకేమొస్తుంది?
ఎనభై.
ఎల్ఓబి, లీడర్షిప్ ఓవర్డింగ్ బోనస్. ఈ బిజినెస్ లో హైయెస్ట్ ఇన్కమ్ ఇక్కడికే. ఇక్కడికి వచ్చే గల twenty two twenty five thousand పైన వస్తుంది. మీ సిల్వర్ లో మీ ఇన్కమ్ ఎంత సార్?
Thirty five thousand.
చూసారా, గ్రేటే కదా. ఒకసారి మనోహర్ రెడ్డి గారికి ఇందాక నేను చెప్పిన ఇరవై వేలు సంపాదించాలంటే సిల్వర్ ఒక ఎల్ఓబి తీసుకుంటే అవుతుందా లేదా? సార్ ఇప్పుడు ప్రభాకర్ రెడ్డి గారు మీకు అవుతుందా లేదా? మీకు బ్రాంజ్ అవడానికి అవుతుందా లేదా? సిల్వర్ అవడానికి అవుతుందా లేదా? ఒక LOB తీసుకోవడానికి ఆస్కారం ఉందా లేదా?
అవుతుంది sir.
ఒక ట్వంటీ థౌసండ్ రూపీస్ వస్తే మనకి ఎక్స్ట్రా ఇన్కమ్ వస్తే మంచిదా కాదా? చాలా రకాల ప్రాబ్లం నుంచి బయటపడచ్చు. ఎస్ సార్ నా? రకరకాల ఇంటి ఖర్చులన్నీ తగ్గిపోతాయి. ఎస్ సార్ నా? మరి ఒక హౌస్ వైఫ్ ఇరవై వేలు రావచ్చా రాకూడదా? ఒక జాబ్ చేసే పర్సన్ పార్ట్ టైం గా చేస్తే ఇరవై వేలు సంపాదించుకోవచ్చా లేదా? ఒక హౌస్ వైఫ్ ఇంట్లో ఉంటూ పనులు చేసుకుంటూ పార్ట్ టైం చేసుకుంటే నాకు ఇరవై వేలు వస్తుంది. ఎస్ సార్ నా? మరి ఇరవై వేలు బయట ఎక్కడ వస్తాయి మనకి? ఒకసారి థింక్ చేయండి. ఎస్ సార్ నా? అలా రెండో వ్యక్తిని కూడా డెవలప్ చేస్తే, రెండో వ్యక్తిని డైరెక్ట్ చేస్తే మనం ఏమవుతాం?
Gold.
Gold director అవుతారు. గోల్డ్ అయితే అందరికీ ఇష్టమే, ఇష్టమా లేదా? లేడీస్కి బాగా ఇష్టమండి. ఒకప్పుడు రామచంద్రపురంలో గోల్డ్ కొని ఉంటారు, లేకపోతే రాజమండ్రిలో గోల్డ్ కొని ఉంటారు. ఇప్పుడు దుబాయ్లో గోల్డ్ కొనడానికి రెడీ వస్తారా? దుబాయ్ బంగారం మంచిది అంటారు, తెలుసా మీకు? అంటే మీరు గోల్డ్ అవ్వాలా. ఎప్పుడైతే గోల్డ్ అయిందో ఇన్కమ్ పెరుగుతుంది. అలాగే ముగ్గురిని స్టార్ చేస్తే, ముగ్గురిని డైరెక్ట్ చేస్తే Star.
Star.
విన్నారా మీరు? Super star, megastar, power star, ఇటువంటి స్టార్లన్నీ మామూలుగా వస్తే బాగుంటుందా? ఓకేనా? మరి స్టార్ అయితే ఏమొస్తుంది మనకి?
Car.
Car fund ఇస్తారండి. ఇదే కార్ ఫండ్ ద్వారా మేము కార్లు తీసుకున్నాము. మరి ఇక్కడ స్టార్ అండ్ అబవ్ ఉన్నాం. మనం ఒకసారి లక్ష్మి గారికి ఒకసారి గట్టిగా grand. Next upcoming star Rajareddy గారు అండ్ మనోహర్ గారికి ఒకసారి గట్టిగా. లక్ష్మీనారాయణ గారు మీరు స్టార్ అవరా? మేడం గారికి ఒకసారి గట్టిగా. ఇక్కడ ఎంతమంది స్టార్ అవ్వడానికి రెడీ, కార్లో తిరగడానికి రెడీగా ఉన్నారు? ఎవరు కార్లో వద్దా? మరి చేతులు ఎత్తండి.
చెప్పరా?
ఆ సార్ నేను కార్లో తిరుగుతాను, బయట ఉంది అవకాశం, కార్లో తిరిగే అవకాశం మరి వెస్టేజ్ ఉంది కదా సార్, నేను కార్లో తిరుగుతాను.
సంవత్సరం
మీరు బలంగా చెప్పకపోతే మీకు ఎలా వస్తుంది?
ఎట్టండమ్మా, మీరే చూస్తూ ఉండాలి.
నా స్టార్టింగ్ లో చెప్పాను, ఒక మునీశ్వరుడు పదిహేను సంవత్సరాలు తపస్సు చేస్తే ఎవరు ప్రత్యక్షమయ్యారు?
దేవుడు.
దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఏమి ఇచ్చాడు?
వరం.
వరాలు ఇచ్చాడు. ఆ వరం కూడా కోరకపోతే ఇస్తారా? మీరు వరాలు కోరండి రా బాబు అంటే కోరట్లేదు. మీరు కావాలని కోరండి గట్టిగా.
<laughs>
కావాలి.
ఎవరికి ఏ కారు కావాలి?